హలో ఆల్, ఆగండి ఆగండి, వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకున్నారా? ఇప్పుడైతే టాపిక్లోకి వచ్చేద్దాం. ఈ వీడియోలో ఉన్న జ్యువెలరీ కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసి మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోవచ్చు. మీరు చూస్తున్న ఈ జ్యువెలరీ అన్నీ కూడా Navya Collections అనే ఛానల్ నుంచి చూస్తున్నారు. ఈ వీడియోలో మీ ముందుకు బ్యూటిఫుల్ జ్యువెలరీ కలెక్షన్ని తీసుకొచ్చానండి. ఏదైనా నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి, అస్సలు మిస్ చేసుకోకండి. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంటాయి, అసలు డౌట్ పడాల్సిన అవసరమే లేదు. మాతో ఆల్ టైప్స్ ఆఫ్ జ్యువెలరీ అవైలబుల్గా ఉంటుంది, అన్ని క్వాలిటీస్లో ఉన్నాయి. వెరీ రీజనబుల్ ప్రైజెస్లో మీకు వచ్చేస్తున్నాయి. ఈ వీడియోలో నా ఆల్ జ్యువెలరీ కలెక్షన్ శ్రావణ మాసం ఆఫర్లో మీకు తక్కువ ప్రైజెస్లో వచ్చేస్తుంది. ఈ జ్యువెలరీ అన్నీ కూడా ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తున్నాయి. ఆల్ ఓవర్ ఇండియా షిప్ చేయడం జరుగుతుంది. ట్రాకింగ్ 2 are 3 డేస్లో ఇచ్చేస్తాను. ఆర్డర్ మీకు వన్ వీక్లో రీచ్ అవుతుంది. ఇంకెందుకు ఆలస్యం, మీకు నచ్చినట్లయితే వెంటనే బుక్ చేసుకోండి. స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి మీకు నచ్చిన జ్యువెలరీని వాట్సాప్ చేసి ప్లేస్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియో ఎలా ఉందో కమెంట్ చేయండి. Thank you.